ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనేటువంటి లక్ష్యంతో parasa Tv అందిస్తున్నటువంటి ధారావాహిక కార్యక్రమంలో ఈరోజు 14వ రోజులోకి ప్రవేశించాం. అర్జున విషాద యోగంలో 14వ శ్లోకం గురించి ఈరోజు చెప్పుకుందాం. అంతకంటే ముందు గీతా మహత్యం వరాహ పురాణం నుంచి 2 శ్లోకాలను ముందుగా గీతా మహత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత అనేటువంటిది చాలా చాలా విశేషమైనటువంటిది. ఎన్నో గొప్ప గొప్ప విశేషాలతోటి, విషయాలతోటి, విలువలతోటి కూడుకుని ఉన్నటువంటి మహత్తరమైనటువంటి మహిమాన్విత గ్రంథం. దేశ విదేశాల్లో అనేక మంది భగవద్గీత గురించి తెలుసుకుని అధ్యయనం చేసి ఎంతో పరమానందాన్ని పొంది భక్తి మార్గంలోకి ప్రవేశించినటువంటి వారు ఉన్నారు. అందుకే మనం భగవద్గీత మహత్యాన్ని తెలుసుకోవాలి. భగవద్గీత ద్వారా మనుజుడు తరించాలి, ఉద్ధరించబడాలి అనేటువంటి భావనతో శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నాడు. అందులో భాగంగా ఈరోజు మరొక 2 శ్లోకాలు చూద్దాం. మొత్తం భగవద్గీత చదివేవా మోక్షాన్ని పొందుతావు, 18 అధ్యాయాలు, అదొక అవకాశం. అలా కుదరదు, 9 అధ్యాయాలు చదువు, గోదానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతావు. అలా కూడా కుదరదు, 6 అధ్యాయాలు చదువు, గంగా స్నాన ఫలితాన్ని పొందుతావు. అది కూడా కుదరదు, 3 అధ్యాయాలు చదువుతావు, సోమయాగము చేసిన ఫలితాన్ని పొందు. అది కూడా నాకు కుదరదండి, ఒక అధ్యాయం గాని అధ్యాయంలో సగభాగం గాని చదివేటువంటి ప్రయత్నం చేస్తే, ఒక అధ్యాయాన్ని చదివితే రుద్రలోకాన్ని పొందుతావు, రోజు ఒక అధ్యాయం చదివితే. అది కూడా కుదరదు, సగం అధ్యాయం, పావు అధ్యాయం అంటే నాలుగో వంతు అధ్యాయం అయినా చదివినట్లయితే, ఒక అధ్యాయంలో నాలుగో భాగం చదివినట్లయితే చంద్రలోకంలో నివసించేటువంటి భాగ్యాన్ని పొందుతావు. పావు భాగం చదివినట్లయితే ఉత్తమమైనటువంటి మానవ జన్మను మరలా మరలా పొందుతావు అనేటువంటి అవకాశాలు ఇస్తూ, అది కూడా కుదరదు అనుకునేటువంటి వాళ్ళ కోసం మరొక బ్రహ్మాండమైనటువంటి ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఇంకా ఎంత కరుణతో మనల్ని అనుగ్రహిస్తున్నాడో చూడండి. ఆయనే స్వయంగా చెప్తున్నాడు. శ్లోక దశకం సప్త పంచ చతుష్టయం ద్వౌ త్రీనేకం తదర్ధం వా శ్లోకానాం యః పఠేన్నరః. ఇది రెండు శ్లోకాలు కలిపి ఒకసారి చెప్తున్నాడు ఇందులో. చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నాడంటే, గీతలో ఇన్ని అధ్యాయాలు కూడా చదవలేక, ఒక అధ్యాయం కూడా చదవలేకపోతున్నాడు అంటున్నావు, సగం అధ్యాయం కూడా చదవలేకపోతున్నాడు అంటున్నావు. సరే, 10 శ్లోకాలు చదువు గీతలో, 10 శ్లోకములు నీ ఇష్టం, నీకు నచ్చినటువంటి 10 శ్లోకాలు ఎంచుకో. 10 శ్లోకములు కానీ, అయ్యో 10 అంటే చాలా కష్టమండి, చాలా టైం పట్టేస్తుందండి, ఇంకేమైనా అవకాశం ఉందా అంటే సరే 7 శ్లోకాలు చదువు. 10 కుదరకపోతే 7 చదువు. 7 సంఖ్య అంత ఇది కాదంటారు కదండి, ఇంకో మాట చెప్పండి అన్నావు అనుకో, సరే 5 చదువు. 5 అయితే పర్వాలేదండి, కానీ రోజు 5 శ్లోకాలంటే కొంత సమయం కేటాయించలేకపోతామేమో, ఇంకేమైనా అవకాశం ఉందా? తప్పదంటే అలాగా చదువుతాం అనుకోండి 5, కానీ కాస్త ప్రశాంతంగా సంతృప్తిగా చదవాలంటే ఇంకేమైనా కాస్త సమయం ఏమైనా వీలుంటుందేమో చూడండి. 4 శ్లోకాలు చదువు. 4 అండి, 4 అయితే పర్లేదు, కానీ ముచ్చటగా 3 అంటారు కదండి, దేనికైనా 3 సార్లు అంటూ ఉంటారు కదా, 3 ఏమైనా అవకాశం ఉంటుందా అండి? అలాగే 3 చదువు అన్న. మళ్ళీ ఒక డౌట్, 3 ముక్కలు అంటారు కదండి, 3 కంటే ఇంకేమైనా అవకాశం ఉందా? 2 చదువు. 2 అయితే పర్వాలేదండి, 2 అయితే సులువుగానే చదివేస్తాం, అలా అయితే పర్వాలేదండి. కానీ ప్రతిరోజు అంటున్నారు కాబట్టి, ఒక 5 నిమిషాలు కేటాయించి చదవాలంటున్నారు కాబట్టి కొంచెం రెడీ అయ్యి ఆ పూజలోనే కొంచెం సమయం దాటుకొని అక్కడో ఇక్కడో తగ్గించుకొని ఏదో విధంగా కేటాయిస్తాను. ఒక్కటైతే ఇంకా ఇంకా గ్యారంటీ అంటే తిరుగు లేదండి. వర్షం వచ్చినా, వరద వచ్చినా, వాన వచ్చినా, ఏం వచ్చినా, పండగ వచ్చినా, పుట్టినరోజు వచ్చినా, ఏం వచ్చినా సరే ఒక్కటైతే నేను చదివేస్తానండి. అలాంటిది ఏమైనా ఉందా అంటే అలాగే ఉంది, ఒక్కటైనా చదువు. 10 నుంచి ఎంతవరకు వస్తున్నాడు ఆయన పాపం? ఒక్కటైనా చదవరా? ఎందువల్లంటే గీతలోకి నువ్వు ప్రవేశించే వరకే ఈ రకమైనటువంటి మానసిక వికారాలన్నీ ఉంటాయి. ఇంకా ఏమైనా అవకాశం ఉందా, ఇంకా ఏమైనా అవకాశం ఉందా, అసలు ఏముంది గీతలో అనే డౌట్గా సందేహంగా వస్తూ ఉంటావు కదా మరి. అందువల్ల ఆ విషయం ఆయనకు తెలుసు. ఒక్కసారి కనుక గీతా భవనంలోకి ప్రవేశించాడు అంటే ఇంకా వాడు ఉన్నత మార్గంలోకి ప్రవేశించినట్టే లెక్క. ఇంకా తర్వాత తను నిర్ణయించుకుంటాడు, మనం చెప్పక ఒకటైనా చదవ రెండైనా చదవన్నా అనక్కర్లేదు ఇంకా. అందువల్ల ఆయన ఒకటైనా చదువు అన్నారు. ఆ ఒకటైనా చదివితే ఏమవుతుంది, మళ్ళీ ఏదో ప్రయోజనం ఏముంటుందని అడుగుతాం కదా మరి. ఆ ఒక్కటైనా చదివితే ఏం ప్రయోజనం ఉంటుంది అంటే అప్పుడు చెప్తున్నాడు ఆయన, 10,000 సంవత్సరములు చంద్రలోకంలో నివసించే యోగ్యత కలుగుతుంది. నువ్వు ఏ విధమైనటువంటి ప్రయత్నము చేయకుండా, ఏ విధమైనటువంటి దరఖాస్తులు పెట్టుకోకుండా 10,000 సంవత్సరాలు నీకు చంద్రలోకంలో నివసించేటువంటి ఒక భాగ్యాన్ని ఏర్పాటు చేశారు. నీకు వేషాలు అవి ఏమక్కర్లే, చంద్రలోకంలో నువ్వు హాయిగా ఉండొచ్చు. ఎప్పుడు? ప్రతిరోజు 10 శ్లోకములు కాని, అక్కడి నుంచి వరుసగా 7 కాని, 5 కాని, 4 కాని, 3 కాని, 2 కాని, ఒక్కటి కాని ప్రతిరోజు మానకండా కనుక శ్లోకము ఆ యొక్క సారమును కనుక తెలుసుకుని నువ్వు సాధన చేస్తున్నట్లయితే 10,000 సంవత్సరాలు చంద్రలోకంలో నివసించేటువంటి ప్రయత్నం కలుగుతుంది. ఇందు సంశయం లేదు అని చెప్పేశాడు. అలాగే ఎవరైతే గీతను పఠిస్తూ మరణిస్తాడో, గీతా పాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతను చదువుతూ మరణిస్తాడో, గీతను చదువుతూ మరణిస్తాడో అతడు ఉత్తమమగు మానవ జన్మను పొందుతాడు. గీతను మనసులో చదువుతూ మరణించడం అంటే ఎలా కుదురుతుంది? ఇలాంటి సాధన చేయాలి రోజు. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. అందువల్ల మన మనసుకి ప్రతిరోజు ఖాళీగా ఉన్నాము అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయోవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీతిలా అనేసుకుంటున్నావు అనుకో, తర్వాత నువ్వు నోటితో అనకుండా మనసుతో అనుకోవడం అలవాటైపోతుంది. అలా మరణ సమయంలో కనుక భగవద్గీత శ్లోకం మీ మనసులోకి వచ్చింది అంటే చాలా గొప్పగా ఉత్తమమైనటువంటి మానవ జన్మను పొందడానికి కారణమవుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి భగవద్గీతను చక్కగా వినేటువంటి ప్రయత్నం చెయ్యండి. మీరు మాత్రమే కాదు, మీరు ఎవరై శ్రేయస్సునైతే కోరుకుంటున్నారో, మీకు మంచి స్నేహితుడు ఉండొచ్చు, మంచి బంధువు ఉండొచ్చు, ఆత్మీయుడు ఉండొచ్చు, భగవద్గీత విను, నా కోసం విను, నా మాటను మన్నించి కొన్ని రోజులైనా విను, ఒక 10 రోజులైనా విను, ఒక్క శ్లోకం విను, ఒక్క 10 రోజులు విను, ఆ తర్వాత నీకు నచ్చకపోతే మానే అనైనా చెప్పి కొంతమందిని ఈ భగవద్గీత వైపుకు మనం తీసుకురావాలి. ఎందుకంటే ఇది ఒక అమృతం, ఆ అమృత భాండం వాళ్ళకి ఇవ్వాలి మనం. అలాగ ఇప్పుడు గీతా మహత్యంలో ఒక విషయం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం అర్జున విషాద యోగములో 14వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. శ్వేతైర్హయైర్యుక్తే తతస్వేతైర్హయైర్యుక్తే తతస్వేతైర్హయైర్యుక్తే. కొంచెం సాధన చేయాలి, కొన్ని పదాలు అలవాటు అయ్యే వరకు. తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ, మహతి స్యందనే స్థితౌ. తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. తతస్వేతైర్హయైర్యుక్తే తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. ఎంత బాగా చెప్పాడు చూడండి. తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః, రెండవ లైన్లో కొంచెం, మాధవః పాండవశ్చైవ, మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. మరలా ఒకసారి రెండు కలిపి చూద్దాం. తతస్వేతైర్హయైర్యుక్తే తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. ఇప్పుడు దీని యొక్క భావన తెలుసుకుందాం. తనకు తానుగా సారథ్య బాధ్యతను స్వీకరించాడు ఆయన. అంటే మనం కొన్ని కొన్ని వృత్తులు తక్కువని ఇదని అనుకుంటూ ఉంటాం, కానీ చాలా ముఖ్యమైనటువంటివి. ఆయనంతటి వాడు నేను అర్జునుడికి సారథిగా ఉంటాను అన్నాడు ఆయన.
నిజానికి ఆయన సారథిగా ఉండేటువంటిది అర్జునుడికి మాత్రమే కాదు, మనందరికీ కూడా. మన మనస్సు అనేటువంటి రథము అనేక వైపులకు పోతూ ఉంటుంది, అటు ఇటు, అలా కాసేపు, ఇలా కాసేపు, ఇలా కాసేపు, వెనక్కి కాసేపు, తాను ఇష్టం వచ్చినట్టు పోతూ ఉంటుంది. ఆ మనస్సు అనేటువంటి రథాన్ని అదుపు చేసి ఒక సరైనటువంటి మార్గంలో ప్రవేశపెట్టడానికి ఒక సారథి అవసరం. అది శ్రీకృష్ణ పరమాత్మ. భగవంతుడికే మనల్నందరినీ సారథ్యం చేసేటువంటి భావన ఉంటుంది. మనందరికీ సారథి ఆయన. అందువల్ల గుర్రముల్లాంటి ఇంద్రియములతో కూడినటువంటి గుర్రముల్లా పరిగెత్తేటువంటి మన మనస్సుని, మన ఇంద్రియములతో కూడినటువంటి మనస్సుని అన్ని ఒక తాటి మీదకి తెచ్చి ఒక పద్ధతి ప్రకారం ఒక మంచి మార్గం వైపు వెళ్ళడానికి అదుపు చేసి నియంత్రిస్తూ నడిపించేటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే ఆయన సారథ్యం వహించాడు. భగవద్గీత మొదట్లోనే ఆయన సారథిగా వస్తున్నటువంటి విషయాన్ని మనం ఎందుకు ఆయన సారథిగా వస్తున్నాడు, ఎందుకు ఆయన అలా ఒప్పుకోవలసి వచ్చిందనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే, అబ్బా కోసం ఎంత గొప్ప వ్యక్తి సారథిగా మారాడు అని తెలుసుకుంటే మనం ఎంత శ్రద్ధగా వింటామో అర్థం చేసుకోవాలి. ఆ విధంగా తెల్లహనాన్ని దహించినప్పుడు అగ్నిదేవుడు ప్రసాదించినటువంటి ధనుస్సు మహాశక్తివంతమైనటువంటి. ఆ రథము కూడా ఎటువంటిది? తెల్లని గుర్రములు పూంచబడినటువంటి ఆ రథము చిత్రరథుడు అనేటువంటి గంధర్వరాజు బహుమతిగా ఇచ్చినటువంటిది. ఆ గుర్రాలు ఎలా వెళ్తాయట? భూమి ఆకాశము లో ఎక్కడైనా వెళ్తాయి, గాల్లో అయినా వెళ్ళగలుగుతాయి, భూమి మీదైనా వెళ్ళగలుగుతాయి, సంచరించగలుగుతాయి అని చెప్పబడుతోంది. అంతేకాకుండా 4 గుర్రాలు ఉన్నాయి. ఈ 4 గుర్రాలు కూడా 4 వేదములకు సంకేతమని సూచించబడుతూ ఉంది అని కూడా చెప్పబడుతోంది. అందువల్ల ఇక్కడ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు అని మాధవ పాండవశ్చైవ, మాధవుడు, కృష్ణుడికి ఉన్నటువంటి పేరులో మాధవుడు, మా అనేటువంటి అర్థంలో లక్ష్మీదేవిని మా అంటే లక్ష్మీదేవి అని అర్థం. ధవుడు అంటే పతి, భర్త అని. లక్ష్మికి పతి, లక్ష్మీపతి అంటే శ్రీ మహావిష్ణువు. ఆ లక్ష్మీపతి శంఖాన్ని పూరించాడు అంటే విజయలక్ష్మి, రాజ్యలక్ష్మిని తన వైపు తీసుకున్నాడు అని అర్థం. అంటే రాజ్యలక్ష్మిని స్వీకరించడానికి సిద్ధమయ్యాడు అని అర్థంగా భావించాలి మనం. మాధవ అనేటువంటి శబ్దాన్ని ఉపయోగించడం వల్ల ఆయన లక్ష్మీపతి. లక్ష్మీదేవిలో అనేక ఉన్నాయి, విజయలక్ష్మి ఉంది, ధైర్యలక్ష్మి ఉంది, అనేక ఉన్నాయి. ఇప్పుడు విజయలక్ష్మిని ఆయన స్వీకరించడానికి వచ్చాడు. అందులో శంఖం పూరించి విజయలక్ష్మిని తన వైపు తీసుకొస్తున్నాడు, తనలోకి ఆహ్వానిస్తున్నాడు అనేటువంటి భావనను కూడా మనం గ్రహించాలి. ఈ విధంగా ఇప్పుడు మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ శ్లోకం నుంచే మనకి ప్రవేశిస్తున్నారు. ఆయన ఎలా ఉన్నారో చెప్తున్నారు, ఏం జరిగిందో చెప్తున్నారు. ఇంకా ఆయన అప్పుడే ఏమీ మాట్లాడడు, చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది. మరి 14 శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాం. చూడమని చెప్పండి, ప్రోత్సహించండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి, హరే కృష్ణ అని పెట్టండి కామెంటు, ఒక చిన్న కామెంటు హరే కృష్ణ అని అంటే చాలు. అలాగా మీరు మీ యొక్క స్పందన కూడా అక్కడ వ్యక్తం అవుతూ ఉండాలి. అక్కడ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.